అనన్య నాగళ్ల ప్రస్తుతం ఇండిగో మీద ఆగ్రహం వ్యక్తం చేసింది. ఈ మధ్య ఇండిగో సంస్థ సర్వీసులతో ప్రయాణికులకు ఇక్కట్లు తప్పడం లేదు. మరీ ముఖ్యంగా సెలబ్రిటీలు అంతా కూడా ఇండిగో మీద ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇంతలోనే అనన్య నాగళ్ల సైతం ఇండిగో సర్వీసుల మీద కోపాన్ని ప్రదర్శించింది. 6 గంటల ఆలస్యం అంటూ అసౌకర్యం కలిగించారని చెప్పుకొచ్చింది. ఫ్లైట్ 6 గంటలు ఆలస్యమైంది. ఈ విషయంపై కస్టమర్ కేర్ను సంప్రదించినప్పుడు వారు సింపుల్గా సారీ చెప్పారు. అందుబాటులో ఉన్న తదుపరి విమానంలో పంపుతామని చెప్పారు. ఇది సరైన పద్ధతి కాదు. మీకు కస్టమర్కు ఎందుకు వేర్వేరు రూల్స్ ఉన్నాయి? కస్టమర్ ఒక నిమిషం ఆలస్యమైనప్పటికీ ఇతర ప్రయాణికులు మీకోసం వేచి ఉండలేనందున మేము అనుమతించలేమని మీరు చెబుతారు. ఇప్పుడు మీ 6 గంటల ఆలస్యం కారణంగా దాదాపు 2000 మంది విద్యార్థులు నా కోసం వేచి చూస్తున్నారు. క్షమించండి అని చెబితే అన్నీ సరిపోవు. నేను మీ నుంచి మెరుగైన సేవల్ని ఆశిస్తున్నాను అంటూ అనన్య నాగళ్ల కౌంటర్లు వేసింది. అనన్య నాగళ్ల ప్రస్తుతం వరుస చిత్రాలతో బిజీగా ఉన్న సంగతి తెలిసిందే. అయితే ఫిమేల్ లీడ్గా మాత్రం సరైన సక్సెస్ పడటం లేదు. ఆర్టిస్టుగా మంచి పేరు తెచ్చుకున్న ఈ భామకు ఓ మంచి కమర్షియల్ హిట్ పడాల్సి ఉంది. ఇక ఈ భామ ఇప్పుడు అందాల ప్రదర్శనకు కూడా ఓకే చెప్పేలా ఉంది. హాట్ ఫోటోషూట్లతో మేకర్లకు పరోక్షంగా గ్లామర్ షోకు గ్రీన్ సిగ్నల్ ఇస్తున్నట్టుగా అనిపిస్తోంది. చివరిగా పొట్టేల్ అంటూ మంచి సినిమాతో అనన్య నాగళ్ల మెప్పించింది. పొట్టేల్ చిత్రంలో అనన్య నాగళ్ల నటనకు అంతా ఫిదా అయిన సంగతి తెలిసిందే.